ఈ ఎన్నికల్లో ysrcpకి 11 సీట్లు మాత్రమే రావడంతో ఇక jagan mohan reddy పని అయిపోయింది, ysrcp పని అయిపోయిందని kutami పార్టీల నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా ప్రచారం చేస్తూ ఉంది. వీటితో పాటు గతంలో ysrcp అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, నిత్యం jagan mohan reddyపై వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ అనేక ఆరోపణలు చేస్తూ వారి పబ్బం గడుపుకుంటూ ఉన్నారు. ఒక పక్క jagan mohan reddy పని అయిపోయింది అంటూనే నిత్యం jagan నామస్మరణ చేస్తూ ఉంటారు. దీన్ని బట్టి jagan mohan reddy మళ్ళీ అధికారంలోకి వస్తాడేమో అన్న భయం వీళ్ళలో స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అందుకే ysrcp శ్రేణుల్లో నిరుత్సాహం నింపడానికి ఇలా jagan పని అయిపోయింది, ysrcp పని అయిపోయింది, jagan మాత్రమే మిగిలాడు ఆ పార్టీలో అంటూ ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే తాజాగా jagan mohan reddy సొంత జిల్లా పర్యటనపై కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా jagan mohan reddyపై సొంత కార్యకర్తలే తిరగబడ్డారంటూ మరో ఫేక్ ప్రచారాన్ని చేస్తున్నారు. కానీ ఈసారి మాత్రం అడ్డంగా దొరికిపోయారనే చెప్పాలి. నిన్న jagan mohan reddy Pulivendula YSRCP కార్యాలయంలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేశారు. దీంతో చుట్టుపక్కల ప్రాంతం ప్రజలు కూడా ఎంతో మంది jagan mohan reddyని కలవడానికి వచ్చారు. జనాలు ఎక్కువ సంఖ్యలో రావడంతో అక్కడ తోపులాట జరిగి ఒక కిటికీ అద్దం విరిగిపోయింది. ఇంకా అంతే, jagan mohan reddyపై తిరగబడ్డ కార్యకర్తలు అధికారంలో ఉన్నప్పుడు తమ బిల్లులు చెల్లించలేదని ఇప్పుడు నిలదీయడానికి వచ్చారు, jagan mohan reddy కార్యాలయంపై రాళ్లతో దాడి చేశారంటూ ప్రచారం మొదలుపెట్టారు. కానీ అక్కడ విజువల్స్ మాత్రం వీరు ప్రచారం చేసేదానికి పూర్తి భిన్నంగా ఉన్నాయి. jagan mohan reddy అందరికీ దండం పెడుతూ కారులో నుంచి బయటికి వస్తే జనాలు ఎంతో ఉత్సాహంగా జై jagan, సీఎం సీఎం అంటూ నినాదాలు చేశారు. jagan mohan reddyతో షేక్ హ్యాండ్ తీసుకోవడానికి పోటీ పడ్డారు. ఒకవేళ వారు jagan mohan reddyపై దాడి చేయడానికి వస్తే అప్పుడే చేయాలిగా, మరి jagan mohan reddy లోపలికి పోయిన తర్వాత ఎందుకు చేస్తారు? jagan mohan reddy చాలాసేపు బయట జనాల్లోనే ఉన్నారు, మరి అప్పుడే నిలదీయాలి కదా బిల్లుల కోసం వస్తే. కానీ ఇవేమీ జరగలేదు. మీడియాలో ఆ విజువల్స్ ప్లే చేసేటప్పుడు కూడా సౌండ్ లేకుండా ప్లే చేస్తున్నారు. సౌండ్ పెడితే మళ్ళీ జై jagan అన్న నినాదాలు వినపడతాయి కదా, అప్పుడు ప్రచారం ఫేక్ అని తేలిపోతుంది. కానీ అప్పటికే సోషల్ మీడియాలో ఈ విజువల్స్ అన్ని బయటికి రావడంతో అక్కడికి వచ్చిన ప్రజలు కూడా ఈ ప్రచారాన్ని ఖండించడంతో ఇది ఫేక్ ప్రచారం అని తేలిపోయింది. దీంతో 11 సీట్లు మాత్రమే వచ్చినా, ఇంకా ఓడిపోయి 6 నెలలే అయినా అప్పుడే jagan mohan reddyకి ప్రజల్లో ఈ స్థాయిలో ఆదరణ చూసి సహించలేక అసహనంతో, అదేవిధంగా ysrcp కార్యకర్తలు ఉత్సాహాన్ని నీరు కార్చడానికి ఇలా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అన్న అభిప్రాయం అయితే స్పష్టంగా కలుగుతుంది.